డార్క్ మోడ్ కళ్ళకే కాదు, మనసుకు విశ్రాంతి. మనం ఫోను తెరిచిన ప్రతిసారి తెల్లటి స్క్రీన్ మన కళ్ళ మీద పడి ఒత్తిడిని మనలో ఎంతమంది గమనించాం? రాత్రి పడుకునే ముందు ఫోన్ చూస్తే నిద్ర ఎందుకు రావటం లేదో మనలో చాలామందికి తెలియదు. అందుకే ఈరోజు ఒక చిన్న ఫీచర్ కానీ పెద్ద మార్పు చేసే విషయం గురించి చర్చిద్దాం, మాట్లాడుకుందాం. డార్క్ మోడ్. డార్క్ మోడ్ అంటే ఏమిటి? డార్క్ మోడ్ అంటే స్క్రీన్ మొత్తం తెల్లగా కాకుండా డార్క్ బ్యాక్గ్రౌండ్లో కంటెంట్ కనిపించటం. ఇది కేవలం డిజైన్ కాదు, ఇది ఒక సౌకర్యం, ఒక రక్షణ, మరొక శాంతి. తెల్ల వెలుగు మన కళ్ళకు అలసటకు గురి చేస్తే, డార్క్ వెలుగు మన కళ్ళకు విశ్రాంతిని ఇస్తుంది. కళ్ళ మీద ప్రభావం. ఎక్కువసేపు ఫోన్ వాడితే కళ్ళల్లో మంట, నీళ్లు రావటం, తలనొప్పి ఇవన్నీ సర్వసాధారణమైపోయాయి. డార్క్ మోడ్ వాడితే బ్లూ లైట్ తగ్గుతుంది, కళ్ళ మీద ఒత్తిడి తగ్గుతుంది. ప్రత్యేకంగా రాత్రి సమయంలో డార్క్ మోడ్ మన కళ్ళకు ఒక రక్షణ కవచంలా ఉంటుంది. మనసుకు డార్క్ మోడ్. ఇక్కడ ఒక ప్రశ్న. ఫోన్కు డార్క్ మోడ్ పెట్టుకుంటాం, కానీ మన మనసుకు పెట్టుకున్నామా? ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు, పోలికలు, ఒత్తిడి. మనసు కూడా ఒక ఓవర్ బ్రైట్ స్క్రీన్లా అయిపోయింది. డార్క్ మోడ్ అంటే అవసరం లేని ఆలోచనల్ని సైలెంట్ చేయటం, అవసరం లేని శబ్దాన్ని తగ్గించటం. మనసుకు కూడా కొంచెం డార్క్ మోడ్ అంటే ఉంటే బాగుంటుంది కదా, మనసు శాంతి ప్రశాంతంగా ఉంటుంది. Focus and battery. Dark mode వాడితే ఫోన్ బ్యాటరీ కూడా ఆదా అవుతుంది. కానీ దానికంటే ముఖ్యమైనది మన ఫోకస్. డార్క్ స్క్రీన్లో కంటెంట్ మీదే దృష్టి ఉంటుంది. అలవాటు లేని డిస్ట్రాక్షన్ తగ్గుతుంది. రాత్రి నిద్ర. పడుకునే ముందు ఫోన్ చూడాల్సి వస్తే డార్క్ మోడ్ తప్పనిసరి. ఎందుకంటే తెల్ల వెలుగు మన మెదడుకు ఇంకా కొన్ని రోజు కొనసాగుతుందన్న సిగ్నల్ ఇస్తుంది. డార్క్ మోడ్ రాత్రి వచ్చిందని మన మెదడుకు చెప్పే ఒక మృదువైన సంకేతం. డార్క్ మోడ్ కేవలం ఫోన్ సెట్టింగ్లో కాదు, అది ఒక అలవాటు, అది ఒక సంరక్షణ, అది ఒక శాంతి. ఈ రోజు నుంచి ఫోన్లో డార్క్ మోడ్ ఆన్ చేయండి. అలాగే మీ జీవితంలో కూడా అవసరం లేని శబ్దాలకు డార్క్ మోడ్ పెట్టండి. ఎందుకంటే కొన్నిసార్లు కాంతి తగ్గినప్పుడే జీవితం స్పష్టంగా కనిపిస్తుంది.